Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక ఆనంది ఆదిత్యల గురించి నిజం తెలుసుకున్న గతం గుర్తుకు తెచ్చుకొని అలేఖ్య ఇక ఆనంది మంచితనం తెలుసుకొని ఇక ఆనంది ఆదిత్యలు సంతోషంగా ఉండాలి, ఇక వాళ్ళకి నేను అడ్డుగా ఉండకూడదని అలేఖ్య ఇంట్లో ఒక లెటర్ రాసిపెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలేఖ్యని ఇక ప్రాణాలు పోతున్న అలేఖ్యని కాపాడి ఇక సీను అయితే అలేఖ్యకి ఒక జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్య ఇక కళ్ళు తెరుస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య గురించి ఆదిత్య తెలుసుకుంటాడు కదా. ఇక అలేఖ్యనే దివ్య, దివ్యనే అలేఖ్య అన్న నిజం తెలుసుకొని వాళ్ళ అమ్మా నాన్నల్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య గురించి నాకు చెప్పకుండా అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని ఇదంతా చెప్పారు, మీరు ఇదంతా కావాలనే చేశారు, అలేఖ్యని నాకు దూరం చేయాలనే చేశారు అని ఇక పోట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే లేదా ఆదిత్య, మాకు తెలిసి అలేఖ్యకి పెళ్లి జరిగిపోయింది, ఇక అలేఖ్య గురించి మనకి తెలీదు, ఆ రోజు నువ్వు ఆ కాళ్ళు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఇక అలేఖ్యని ఇక నిన్ను మర్చిపోమని చెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్ళారు అని ఇక శశికాంత్ సునంద అంటూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఇక అమ్మ వాళ్ళకి కూడా తెలీదు అలేఖ్యకే యాక్సిడెంట్ అయ్యిందని. ఇక అమ్మ కూడా తెలుసుకోలేకపోతుంది. కానీ అలేఖ్య విషయంలో అలేఖ్య పెళ్లి పీటల మించి లేచి వచ్చి ఇక నా కోసం వస్తుందని ఇక వాళ్ళకి తెలీదు. ఇక నిజంగానే అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని అనుకున్నారు అని ఇక ఆదిత్య కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అలేఖ్య విషయంలో చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఆదిత్య హాస్పిటల్కి ఆనంది ఆదిత్యలు ఇక హాస్పిటల్కి అయితే వెళ్తారు. అక్కడ ఇక అలేఖ్యకైతే మెలకువ వచ్చి అలేఖ్య ఇక బయటికి వచ్చి ఇదేంటి నేను ఇక్కడున్నానేంటి అని ఇక తను యాక్సిడెంట్ అవ్వడం అదంతా గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. వెంటనే ఇక బయటికి వచ్చి చూస్తుంది. అప్పుడే ఇక అక్కడ ఇక ఆనంది తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళు పెద్దమ్మ పెద్దనాన్నలు కదా, నేను గతం మర్చిపోయాక ఇక నా కోసం నన్ను చూడడానికి ఆనంది అక్క వాళ్ళ అమ్మా నాన్నల్ని ఇక వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర పెట్టింది కదా నన్ను అని ఇక అలేఖ్య గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది కూడా అక్కడికి వస్తారు. ఇదేంటి ఆదిత్య కూడా నా కోసం వచ్చాడా, ఆదిత్యకి నా గురించి తెలుసా అంటే ఆనంది అక్క ఆదిత్యని నేను ప్రేమించానని తెలిసి ఇక్కడికి తీసుకువచ్చిందా అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఎలా ఉంది అమ్మాయికి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాగానే ఉంది అని ఇక అక్కడున్న సింహాద్రి పద్మమ్మలు అంటూ ఉంటారు.
ఇక అల్లుడు గారు అని అని మాట్లాడుతూ ఉంటే అప్పుడే అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి పెద్దనాన్న పెద్దమ్మలు అల్లుడు గారు అంటున్నారు, అంటే ఆనంది అక్కని పెళ్లి చేసుకుంది ఆదిత్యనేనా, ఆదిత్య ఆనంది ఇద్దరు భార్యాభర్తలా అని ఇక అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ ఇక ఒకచోటే ఉండడం, వాళ్ళ మాట్లాడే ప్రవర్తన చూసి ఇక అలేఖ్య అయితే ఆదిత్య ఆనంది పెళ్లి చేసుకున్నారన్న నిజమైతే తెలుసుకుంటుంది. ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య, నేను నీ కోసం పెళ్లి పీటల నుంచి వచ్చాను, ఇక ఈ యాక్సిడెంట్ కూడా అయ్యింది, అలాంటిది నేను నీ కోసం వస్తే నీకు మాత్రం పెళ్లి జరిగిపోయింది. నేను నీ కోసమే ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయిందా? అలా అని మీ జీవితంలోకి నేను అడుగు పెట్టలేను, ఎందుకంటే ఆనంది అక్క ఎంత మంచిదో నాకు తెలుసు. ఇక నేను ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు తను కాపాడకపోతే నా జీవితమే ఉండేది కాదు. అలాంటి ఆనంది అక్కని ఇక నిన్ను విడదీయడం మంచిది కాదు అని ఇక అనుకుంటూ అలేఖ్య అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఆదిత్య, ఇప్పుడు నువ్వు నన్ను చూస్తే మళ్ళీ నిన్ను ప్రేమని గుర్తుకు చేసిందని అవుతాను, కాబట్టి నీ కళ్ళకు కనిపించకుండా నేను వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ ఉండకూడదు అని ఇక అలేఖ్య తన మనసులో అనుకొని వెంటనే ఇక ఆదిత్య ఆనందిలు అలేఖ్యని చూడడానికి రావడానికి ముందే అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక ఆలోచించుకుంటూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే నేనేంటి, నా జీవితం ఏంటి అర్థం కావడం లేదు. అటు తల్లిదండ్రులని ఇక ఆదిత్య కోసం కాదనుకొని వచ్చాను, కానీ తీరా ఆదిత్య దగ్గరికి వస్తే నాకు ఈ ప్రమాదం జరగడం, ఆదిత్య ఇక వేరే వాళ్ళకి సొంతం కావడం జరిగింది. ఇప్పుడు నేను నా స్వార్థం కోసం ఆదిత్య మనసులోకి వెళ్ళలేను. ఇక ఆనంది అక్క ఎంత గొప్పదో నాకు తెలుసు, కాబట్టి ఇక ఆదిత్యకి సొంతం కాలేను. ఇక నేను ఏం చేయాలి, అసలు నా బ్రతికేంటి అర్థం కావడం లేదు. ఇక మళ్ళీ ఎప్పుడైనా ఆదిత్య నన్ను చూస్తే మళ్ళీ తనలో ప్రేమ వస్తుంది. ఇక అక్కని నేను విడదీసిందాన్నవుతాను, లేదు అలా జరగకూడదు అని ఇక ఆలోచించి వెంటనే చనిపోవడానికైతే సిద్ధపడుతుంది అలేఖ్య అయితే. ఇక అలేఖ్య అయితే ఒక బావి దగ్గరికి వెళ్ళి ఇక చనిపోవడానికి సిద్ధపడుతుంది. అప్పుడే అక్కడి నుంచి సీను స్కూటీపై వస్తూ ఉంటాడు. సీను అటుగా వస్తూ ఉండగా అక్కడున్న అలేఖ్యని చూసి, ఎవరో అమ్మాయి బావి దగ్గరుందేంటి, ఏదో ప్రమాదం చేసుకోబోతుంది, ఇక వెంటనే వెళ్ళి కాపాడాలి అని సీను వెంటనే ఇక ఆగు ఆగు అని అరుస్తూ ఇక అలేఖ్య దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే అలేఖ్య అల్లకి దూకేయడం గమనించి ఒక్కసారే సీను కూడా బావిలోకి దూకేస్తాడు. ఇక అలేఖ్యని కాపాడుకొని ఇక ఒడ్డున చేరుస్తాడు. అప్పుడే ఇక అలేఖ్యని అలేఖ్య ఇక దివ్య దివ్య అని అంటూ ఉంటాడు. ఏంటి చిలకమ్మ, ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నావు, అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. చిలకమ్మకి గతం గుర్తుకు వచ్చినట్లుంది, తను ఏదో ప్రాబ్లంలో ఉన్నట్లుంది, అందుకే ఈ ప్రమాదానికి గురయింది అని ఇక సీను తన మనసులో అనుకుని ఏంటి చిలకమ్మ ఏం జరిగింది చెప్పు అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక సీను నువ్వా అని అంటూ ఉంటుంది. నన్ను ఎందుకు కాపాడావు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. లేదు చిలకమ్మ, నువ్వెందుకు ప్రమాదం చేసుకోవాలని చూసావు, నీకు నీ వాళ్ళు గుర్తుకు వచ్చారా, నీకు గతం గుర్తుకు వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది సీను అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే నాకు గతం గుర్తుకు వచ్చింది, ఇక నా గతం వల్ల నా గుర్తుకు రావడం వల్ల నేను వేరే వాళ్ళకి ఎదురు పడితే వాళ్ళకు జరిగే ప్రమాదం గురించి ఆలోచించే నేను ఈ పనికి సిద్ధపడ్డాను అని అలేఖ్య సీనుకి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఏంటి చిలకమ్మ, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది నాకేమీ అర్థం కావడం లేదు అని సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నిజంగా సీను, నా పేరు అలేఖ్య, నా పేరు దివ్య కాదు, ఇక నా పేరు అలేఖ్య, నేను ఒకరిని ప్రేమించాను, ఇక వారి కోసమే పెళ్లి పీటల నుంచి వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఇక వాళ్ళిద్దరూ ఇద్దరైపోయారు. ఇక తను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తన జీవితంలోకి మళ్ళీ తొంగి చూస్తే ఇక వాళ్ళు ఇక కట్టుకున్న భార్యని వదిలేసే పరిస్థితి, ఇక వాళ్ళని విడదీసిన దాన్ని అవుతాను, ఇక నేను వాళ్ళని బాధ పెట్టలేను, అందుకే తనని మర్చిపోలేక వాళ్ళని బాధ పెట్టలేక ఇక నేను చనిపోవడానికి సిద్ధపడ్డాను, నన్ను ఆపకు సీను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక సీను, లేదమ్మా, నువ్వు మర్చిపోవాలంటే నువ్వు వేరే పెళ్లి చేసుకోవాలి, అలా అయితేనే ఇక తనని మర్చిపోతావు, నువ్వు ఇక ఏం బాధపడని అవసరం లేదు అని ఇక నువ్వు చనిపోయి వాళ్ళని ఇక బాధ పెట్టకుండా సంతోషాన్ని ఇస్తానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు చనిపోవడం వల్ల నీ వాళ్ళు ఎంత బాధపడతారో నువ్వు ఒకసారి వెనుతిరిగి ఆలోచించు అని ఇక సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య ఇక అంతా గుర్తుకు చేసుకొని ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవడానికి తిరిగి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళలేను, ఇక వాళ్ళని బాధ పెట్టాను, పెళ్లి పీటల నుంచి లేచి వచ్చి ఇక వాళ్ళు ఎంత బాధపడ్డారో నాకు తెలుసు, తిరిగి నేను వెళ్ళలేను అని ఇక అలేఖ్య చెప్తూ ఉంటుంది సీనుకైతే. అప్పుడే ఇక వెంటనే సీనుని, సీను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే సీను ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి చిలకమ్మ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చూస్తే గొప్పింటి దానిలా ఉన్నావు, నాకేమో ఏమీ లేదు, ఒక గుడిసె తప్ప, ఇక నాకు ఒక అవ్వ, నేను తప్ప నా కుటుంబం అంటూ కూడా ఏమీ లేదు, ఇక మా దోస్తు తప్ప ఎవరూ లేరు అని ఇక సీను అంటూ ఉంటాడు. లేదు సీను, నీ మంచితనం నాకు తెలుసు. ఇక నువ్వు నన్ను ఏ మాదిరిగా చూసుకున్నావో నాకు ఇక ఆనంది అక్క ఏ విధంగా చూసుకోమంటే ఆ విధంగా నువ్వు నన్ను చిన్నపిల్లలా చూసుకున్నావు. అలాంటిది నిన్ను పెళ్లి చేసుకుంటేనే నాకు సంతోషాన్ని కలుగుతుందేమో అని అనిపిస్తుంది. కాబట్టి నువ్వే నా సంతోషానికి కారణం కామా అని చెప్తున్నాను. సీను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకో అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అయితే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా, ఏంటి చిలకమ్మ, ఏం మాట్లాడుతున్నావు? మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, మీ వాళ్ళు నీకు ఒక గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేస్తారు అని సీను అంటూ ఉంటాడు. అప్పుడు లేదు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను సీను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడమే పరిష్కారం అని అనగానే వెంటనే ఇక నువ్వు నో అని చెప్పకూడదు అని ఇక అలేఖ్య అనడంతో ఇక సీను అయితే సరే చిలకమ్మ, నువ్వు చెప్పినట్లే చేస్తాను, నువ్వు ఏ ప్రమాదానికి గురికానని చెప్తే ఖచ్చితంగా చేస్తాను అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే అలేఖ్య సరే సీను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీతోనే కలకాలం ఉంటాను, ఇక నేను సంతోషంగా ఉంటాను అని ఇక అలేఖ్య చెప్పగానే అలేఖ్య సీను ఇద్దరు కలిసి ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఇక సీను అయితే అలేఖ్య మెడలో తాళి కడతాడు. ఇటు పక్క ఇక ఆదిత్య ఆనందిలైతే హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. ఇక అక్కడ ఐసీలో ఉన్న ఇక అలేఖ్యని చూడడానికి లోపలికి వెళ్తారు. అప్పుడే ఇక అలేఖ్య బెడ్పై కనిపించకపోవడంతో ఇక ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇక అలేఖ్య లేదేంటి అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు దివ్య ఇక్కడ లేదేంటి అని ఇక అరుస్తూ ఉంటుంది ఆనంది కూడా. అప్పుడే ఇక దివ్య ఉన్న బెడ్పై ఇక దిండు దగ్గర ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ తీసి ఇక ఆదిత్య అది చదివి చూస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను, ఇక నన్ను నా గురించి మీరు వెతకకండి అని ఇక అలేఖ్య రాయడంతో ఇక అప్పుడే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఆనంది కూడా ఆ లెటర్ చూసి కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిలైతే అక్కడి నుంచి వచ్చి ఇక ఆదిత్య చాలా కోపంతో సునందని పిలుస్తూ ఉంటాడు. ఇక సునంద శశికాంత్ రూమ్లో ఉండడం చూసి ఇక ఆదిత్య అయితే సునంద శశికాంత్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఏంటమ్మా మీరు ఏం చేశారో నాకు అర్థమవుతలేదు, నన్ను అలేఖ్యని దూరం చేయడానికే నాకు పెళ్లి జరిపించారు. ఇక అలేఖ్యకి ఆ పెళ్లి జరిగిపోయిందని అబద్ధం చెప్పారు. కానీ అలేఖ్య బ్రతికే ఉంది, అలేఖ్యకి పెళ్లి జరగలేదు. ఇక అలేఖ్యని నువ్వే యాక్సిడెంట్ చేశావు, ఇక తనని దివ్య అని చెప్పి నన్ను ఇక అలేఖ్యకి దూరం చేయాలని చూసావు. ఇక అలేఖ్యని నన్ను దూరం చేయడానికి ఇదంతా చేశావమ్మా. ఇక అలేఖ్య ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వదిలేసి తనని చంపాలని చూసావు, ఇదంతా నువ్వు కావాలనే చేశావు అని ఇక అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే సునందపై. అప్పుడు సునంద, లేదురా, నాకు అలేఖ్య దివ్య అన్న సంగతి తెలీదు, ఇక దివ్యకి యాక్సిడెంట్ జరగడం ఇదంతా నేను చూడలేదు. ఆనందియే తనని ట్రీట్మెంట్ జరిపించింది ఇంతవరకు. ఇక దివ్యనే అలేఖ్య అన్న విషయం నాకు తెలీదు నువ్వు చెప్పేంత వరకు. ఇక నిజం రా, అసలు అలేఖ్యని వాళ్ళ తల్లిదండ్రులు అక్కడి నుంచి తీసుకువెళ్ళారయ్యాలా నీ పరిస్థితిని చూసి. అయితే అప్పుడే ఇక తనకి పెళ్లి జరిపిస్తామని చెప్పారు కదా, అందుకనే అలేఖ్యకి పెళ్ళయి ఉంటుందని నీకు చెప్పాను, నిన్ను బాధ పెట్టాలని కాదు, ఇక నన్ను క్షమించురా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అయితే లేదమ్మా, నువ్వు కావాలనే చేశావు, ఇక అలేఖ్యని నాకు దూరం చేయాలని చేశావు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది గడియ దగ్గరుండి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అలేఖ్య ఏంటి, దివ్య ఏంటి అని ఇక అలాగే చూస్తూ ఉంటుంది. నేను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యని నన్ను దూరం చేయాలని చూశారు, నాకు అలేఖ్యనే కావాలి, నా మనసులో ఎప్పటికీ అలేఖ్యనే ఉంటుంది. ఇక అలేఖ్యని మర్చిపోలేకపోవడం వల్లే ఈరోజు నేను అగ్రిమెంట్పై ఈ సైన్ చేయించుకున్నాను. కానీ ఇక అలేఖ్యకి పెళ్లి జరిగి ఉంటుందని మీరు చెప్పడంతో ఆ అగ్రిమెంట్ చింపేశాను. కానీ నా మనసులో ఎప్పటికీ అలేఖ్య ఉంటుంది, ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ. కానీ అలేఖ్య ఈరోజు హాస్పిటల్ నుంచి ఇక ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోవడం నీ వల్లే, ఇదంతా నీ వల్లే అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఆదిత్య గారు దివ్యని ప్రేమించారా? దివ్య పేరు అలేఖ్యనా? అయితే ఆదిత్య గారు ఇన్ని రోజులు అగ్రిమెంట్ ప్రకారం సైన్ చేపించుకుంది అలేఖ్య కోసమేనా అని ఇక కుమిలిపోతూ ఉంటుంది ఆనంది అయితే. ఆదిత్య గారు, మీరు ఒక అమ్మాయిని ప్రేమించారని నేను తెలుసుకోలేకపోయాను. ఇక మీ ఇద్దరిని కలిపేస్తాను, ఖచ్చితంగా మీ ఇద్దరిని ఒకటి చేస్తాను ఆదిత్య గారు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సీనుని తీసుకొని అలేఖ్య ఇంట్లోకి అడుగు పెడుతుంది. అప్పుడే సీను, ఇదేంటి చిలకమ్మ ఇక్కడికి తీసుకువచ్చావేంటి అని ఇక అంటూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పాలి సీను, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక హాల్లో అందరూ ఒక్కసారే అలేఖ్యని సీనుని చూసి షాక్ అయిపోతారు. ఇక సీను, ఏంటమ్మా, ఏంటి చిలకమ్మ ఇలా తీసుకొచ్చావేంటి? ఇక సునందమ్మ నిన్ను నన్ను చూస్తే ఏమనుకుంటుంది అని ఇక అంటూ ఉంటుంది సీను అయితే. అప్పుడే అలేఖ్య, ఇక నీకు ఒక నిజం చెప్పాలి సీను, నేను ప్రేమించిందే ఎవరినో కాదు ఆదిత్యని. ఆదిత్య కోసమే నేను పెళ్లి పీటల నుంచి వచ్చాను. కానీ ఆదిత్యకి ఆనంది అక్కకి పెళ్లి జరిగిపోయిందని తెలుసుకునే ఇక నేను చనిపోవడానికి సిద్ధపడ్డాను. ఇక నేను అక్కకి అడ్డుగా ఉండకూడదు, వాళ్ళ సంతోషానికి. అక్క మంచితనం నాకు తెలుసు, అక్క ఎంత గొప్పదో నాకు తెలుసు. కాబట్టి అక్కని ఆదిత్యని దూరం చేయాలనుకోలేదు, అందుకనే చనిపోవడానికి సిద్ధపడ్డాను. సమయానికి నువ్వు వచ్చి నన్ను కాపాడి నాకు ఒక జీవితాన్ని ఇచ్చావు. అందుకనే ఈ ఇంటికి అడుగుపెట్టి ఆదిత్యని నన్ను మర్చిపోమ్మని చెప్పి ఇక ఆనంది అక్కతో సంతోషంగా ఉండమని, ఆనందక్కకి ఎప్పటికీ బాధలు కలిగించొద్దని నన్ను మర్చిపోమ్మని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని ఇక అలేఖ్య చెప్పగానే సీను షాక్ అయిపోతాడు. చిలకమ్మ, నీ అంత గొప్పటి వాళ్ళు ఎవరూ ఉండరు, నా దోస్తు కోసం నువ్వు ఇంత చేసావా అని ఇక సీను అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్, ఇక ఆనంది ఇక అలేఖ్యని చూసి షాక్ అయిపోతారు. ఏంటి అలేఖ్య, ఏం జరిగింది, సీనుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అవును ఆదిత్య, నేను నీ కోసమే వచ్చాను, కానీ నీకు పెళ్లి జరిగిపోయిందని తెలిసింది. కానీ అక్క ఎంత గొప్పదో నాకు తెలుసు. నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నన్ను కాపాడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపించి నన్ను బ్రతికించింది. ఈరోజు నాకు పునర్జన్మనిచ్చింది అక్కనే. అక్కని నిన్ను దూరం చేసే నేను పాపాన్ని మూట కట్టుకునేదాన్ని అవుతాను. ఇక అక్క ఎంత గొప్పదో నాకు తెలుసు. నీకు ఈరోజు నువ్వు తిరిగి కాళ్ళతో నడవడానికి కారణం అక్కే కదా. ఇక అలాంటి అక్కని నీ నుండి దూరం చేసి అక్కని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఇక నేను వేరే పెళ్ళి చేసుకుంటేనైనా నువ్వు నన్ను మర్చిపోతావని ఇదంతా చేశాను అని ఇక అనగానే ఇక సునంద, శశికాంత్, ఆనంది అయితే చాలా సంతోషపడతారు. ఇక ఆదిత్య కూడా, అవును అలేఖ్య, నేను కూడా ఆనంది గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాను. కానీ ఆనంది నా కోసం ఎంత చేసిందో నాకు తెలుసు. కానీ నిన్ను మర్చిపోలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలతో ఆనంది గొప్పతనాన్ని తెలుసుకున్నాను. ఇక జీవితాంతం ఆనందితో సంతోషంగా ఉంటాను నువ్వు కోరుకున్నట్లుగా అని ఇక ఆదిత్య అయితే అలేఖ్యకి చెప్పగానే ఇక అలేఖ్య అయితే చాలా సంతోషంతో ఇక సునంద అయితే అలేఖ్యని, సీనుని కూడా ఆ ఇంట్లోనే ఉండనిస్తుంది. ఈ విధంగానైతే అలేఖ్య ఆనంది ఆదిత్యల్ని కలిసి ఉండేలా సీనునైతే పెళ్లి చేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.